ఈ యొక్క హత్యని దారుణంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే పోలీస్ శాఖ దీని మీద కఠిన చర్యలు చేపట్టింది. కానీ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే భూ కబ్జాదారులు, ఈ యొక్క రౌడీలు, గూండాలు, గంజాయి బ్యాచ్లు వీటి మీద ఇటీవల కాలంలో ముఖ్యంగా ఏదైతే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తున్నాం. ఇప్పటికే అనేక రకాల చర్యలు పోలీస్ శాఖ చేపట్టింది. పోలీస్ అధికారులకు కూడా కింది స్థాయి అధికారులకి పూర్తిగా ఈ యొక్క వ్యక్తుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించేదానికి అన్ని రకాల చర్యలు తీసుకునే విధంగా అధికారులు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు, ముఖ్యంగా ఈ గంజాయి బ్యాచ్లు, రౌడీలు, గూండాలు, భూ కబ్జాదారులు వీళ్ళు పూర్తి స్థాయిలో భయభ్రాంతులై ఊరు నుంచి వెళ్ళిపోయే విధంగా, వీరందరి మీద కూడా భయపడే విధంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని స్థానిక శాసనసభ్యుడు కోరుతూ ఉన్నా. ఇప్పటికే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి కఠిన చర్యల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తూ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని, అందుకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు కూడా పోలీస్ శాఖ వెంట నిలుస్తాయని చెప్పని కోరుతూ ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి నా యొక్క సంతాపాన్ని తెలియచేస్తూ, ఆ కుటుంబానికి సిపిఎం పార్టీతో పాటు స్థానిక శాసనసభ్యుడిగా నేను కూడా అన్ని రకాల అండగా ఉంటానని మాట ఇస్తున్నాను.